Hi everyone, welcome back your channel Telugu job point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఫుడ్ డిపార్ట్మెంట్లో ఇక్కడ ఏమిటంటే చెకింగ్ డిపార్ట్మెంట్ ఉంటుందో అక్కడ మీకు ఏమిటంటే జాబ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. MTS duties, అలానే DEO అంటే డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగాలు, మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించి 12th class తర్వాత అలానే డిగ్రీ అర్హత ఇక్కడ అప్లై చేసుకుని, అలానే ఎలాంటి అప్లికేషన్ ఫీజు లేదు. అప్లై అనేది కూడా మీరు ఈమెయిల్లో సెండ్ చేస్తే సరిపోతుంది. మీరు ఇక్కడ అప్లై కానీ చేసుకున్నట్లయితే, వదిలేసినట్లయితే వాళ్ళు మీకు ఇంటర్వ్యూ పిలుస్తారు. ఆ తర్వాత అక్కడ రాత పరీక్ష ఉంటుంది. ఆ తర్వాత ఫైనల్గా ఇక్కడ మీకు జాబ్ అనేది వస్తుందండి. వీడియో ఎండ్ వరకు చూసారంటే వేకెన్సీస్ చాలామందికి తెలియదు, ఇవి అప్లై చేసుకోకుండా వదిలేస్తుంటారు. మీరు అర్హులైతే మాత్రం అప్లై చేయండి, మీకు జాబ్ అనేది వస్తుంది. మరి డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అలానే మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో కూడా మీరు జాయిన్ కాకపోతే కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను, అలా ఇక్కడ నుంచి జాయిన్ అవ్వండి. లేటెస్ట్ ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ కూడా ఫ్రీగా మీరు పొందుతారు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఉన్నటువంటి బ్రౌజర్ లేదా గూగుల్ అనేది ఓపెన్ చేయండి. అందులో Telugu Jobs Point అని సెర్చ్ చేయండి. మన ఛానల్ పేరు సేమ్ టు సేమ్. అక్కడ సెర్చ్ చేస్తున్న టాప్లో telugujobpoint.com అనేది ఓపెన్ అవుతుంది. దీని మీద ఇలా క్లిక్ చేసి ఓపెన్ అనేది చేయండి. ఇలా ఓపెన్ చేస్తాను మన అప్సెల్ వెబ్ పేజ్ అనేది ఓపెన్ అవుతుందండి. ఇక్కడ నేను చెప్పాను చూడండి, ఫస్ట్ అప్డేట్ అనేది ఇది. అవే కాకుండా మరిన్ని ఉద్యోగాలు కూడా ఉన్నాయి. మీరు కిందికి వెళ్ళినట్లయితే చాలా రకాలుగా మీకు ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి. అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. అలాంటి ఫ్రెండ్స్, ఇక్కడ కానీ మీరు కానీ చూసుకున్నట్లయితే ఇది అప్డేట్ అనేది ఇప్పుడు మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడ ఫుడ్ డిపార్ట్మెంట్ ఉంది కదా, దీని మీద ఇలా క్లిక్ చేయండి. క్లిక్ చేస్తాను మీకు మన అప్సెల్ వెబ్ పేజ్ అనేది నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడే మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఉంటుంది. మీరు జాయిన్ అవ్వండి తప్పనిసరిగా. ఇక్కడికైనా కిందికి వచ్చినట్లయితే ఇక్కడ చూడండి, వాట్సాప్ గ్రూప్ అలానే టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది, ఇందులో కూడా జాయిన్ అవ్వండి. ఇక్కడ పూర్తి డీటెయిల్ అనేది ఎక్కడి నుంచి రిలీజ్ కావడం జరిగింది, ఆ తర్వాత మనకు అందులో జాబ్స్ ఏమి ఉన్నాయి అనేది కూడా ఇక్కడ చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. Data entry operator job, multi tasking సంబంధించిన జాబ్స్ ఉన్నాయి. 6 6 టోటల్గా 12 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ అర్హత మనం కానీ చూసుకున్నట్లయితే గుర్తింపు పొందినటువంటి విశ్వవిద్యాలయం నుంచి గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసి ఉండి, దాంతోపాటు 1 ఇయర్ అనేది టైపింగ్ అనేది మీ దగ్గర ఉన్నట్లయితే ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. అలానే MTS డ్యూటీస్కి కేవలం 12th class pass అయిన అభ్యర్థులు, అలానే ప్రభుత్వ రంగ ప్రాధాన్యత అనేది ఇస్తామని తెలియజేస్తున్నారు. లేకపోయినా కూడా అప్లై చేసుకోవచ్చు. కేవలం 12th class apply అనేది ఇక్కడ చేసుకోవచ్చు. 25,000 30,000 మధ్యలో ఇక్కడ మీకు శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుందండి. వయో పరిమితి కూడా 40 లోపల ఉన్న వాళ్ళు అప్లై అనేది చేసుకోవచ్చు. అలానే దరఖాస్తు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, మీ బయోడేటా ఫామ్ అనేది ఈ అడ్రస్కి అంటే ఈమెయిల్ అడ్రస్కి మీరు సెండ్ చేస్తే సరిపోతుంది. అది ఎప్పటి వరకు 20 మనకు నవంబర్ లోపలే మీరు అప్లై చేసుకోవాలి. దరఖాస్తు రుసుము అనేది ఏం లేదండి. అలానే ఎంపిక ప్రక్రియ మీరు కానీ చూసుకున్నట్లయితే రాత పరీక్ష ద్వారా, అలానే మనకు ఆ తర్వాత వాళ్ళు ఏమిటంటే ఇంటర్వ్యూ చేసి ఫైనల్గా ఇక్కడ మీ జాబ్ అనేది కూడా కల్పించడం జరుగుతుంది. అలానే ఇంపార్టెంట్ డేట్లు ఈ రోజు నుంచి మీకు అప్లికేషన్ అనేది స్టార్ట్ కావడం జరిగింది. అలానే మనకు 20 తేదీ వరకు అయితే లాస్ట్ డేట్ అనేది ఇవ్వడం జరిగింది. అలానే ఇక్కడ మీకు అప్లికేషన్ అలానే నోటిఫికేషన్ అయితే ఇక్కడ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలానే మీరు కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు కదా, దానికి సంబంధించి ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. అలానే మరొకసారి చెప్తున్నాను, ఇప్పటివరకు మీరు వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ కానీ జాయిన్ కాకపోతే తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వండి. ఇవే కాకుండా మరిన్ని ఉద్యోగాలు కూడా కిందికి వచ్చినట్లయితే ఇక్కడ చాలా రకాలుగా మనకు ఉద్యోగాలు ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి. అర్హులైతే మాత్రం అప్లై చేసుకోండి. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. Thank you so much. Video last చూసేందుకు మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.